హాయ్ అండి, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏంటి సమ్మర్ క్యాంప్ వేసేసింది ఈవిడ, రైల్వే స్టేషన్ చూపించేస్తుంది అనుకుంటున్నారా? అదేం లేదండి, సమ్మర్లోనే కదా మనకి ఏ పనులు చేసుకుంటే కన్నా ఖాళీ దొరికేది. పిల్లల హాలిడేస్ వలన వాళ్ళని ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు, లేకపోతే మన పనులైనా చక్కబెట్టుకోవచ్చు. అలానే భీమవరంలోని లాస్ట్ ఇయర్ వచ్చేసాము కదండి, ఇక్కడికి షిఫ్ట్ అయిపోయి అక్కడికి వెళ్ళి సర్టిఫికేట్స్ అవి తెచ్చుకోవాలన్నమాట. మరి సర్టిఫికేట్స్ అవి తెచ్చుకోకుండా వచ్చేసేవేంటమ్మా అంటే కంగారు కంగారుగా వచ్చేసానులేండి. టీసీ అది తీసుకుని వద్దామని వెళ్తున్నాం అనమాట. చెల్లి నేను ఒకే కాలేజీలో చదివామండి. తనైతే డిగ్రీ ఓడి తీసుకోవాలి, నేనైతే పీజీ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకోవాలండి. టీసీ కూడా తీసుకోలేదు, వచ్చేసాము. అందుకోసమైతే అర్జెంటుగా భీమవరం బయలుదేరిపోయామండి. ఇదిగోండి రాజమండ్రి బ్రిడ్జ్ కూడా దాటేస్తున్నాం. అమ్మయ్య, ఈ గోదావరి గాలి తగిలి సంవత్సరం అయిందండోయ్. ఈ సంవత్సరం ఎలా ఉన్నానో నాకే తెలియదు, అసలు ఎంత మిస్ అయ్యానో భీమవరం. గోదావరమ్మ తల్లికి చక్కగా నమస్కారం చేసేసుకుని భీమవరం వెళ్తే బయలుదేరిపోయామండి. మరి భీమవరం వెళ్ళిన తర్వాత ఇదిగోండి ఎంత మార్పు వచ్చేసిందో చూసేయండి మీరే. అబ్బా చాలా మారిపోయిందండి, బాగా డెవలప్ చేశారు స్టేషన్ అంతా కూడా. చాలా పెద్ద స్టేషన్ అన్నమాట. భీమవరం జంక్షన్ అంటే నార్మల్గా ఉంటుంది అనుకుంటున్నారేమో, చాలా బాగుంటుంది. సర్లేండి, జంక్షన్ చూసి జాలీగా ఇంటికైతే వచ్చేసామండి. ఇదిగోండి ఇదే మేమున్న ఇల్లు ఇదివరకు. ఇప్పుడు ఈ ఇల్లుని ఎలా ఉందా అని చూస్తున్నాను అన్నమాట. చెల్లి వాళ్ళు కూడా షిఫ్ట్ అయిపోతున్నారండి, అందుకే సామాన్లు గందరగోళంగా ఉన్నాయి. అదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అయితేనే ఇక్కడ చిన్న పని చూసుకుని కాలేజ్కి వెళ్తే బయలుదేరిపోయామండి చెల్లి నేను. ఈ కాలేజ్ రోడ్ అంతా కూడా పొద్దున పొద్దున్నే వర్షం రావడంతో ఎలా మునిగిపోయిందో చూడండి అసలు. ఇదిగోండి, మీలో ఎవరైనా ఈ కాలేజీలో చదివిన వాళ్ళు ఉంటే ఈ లొకేషన్ ఎక్కడో చెప్పేయండి మరి కామెంట్ చేసి. చెల్లి నేను నెమ్మదిగా నడుచుకుని వెళ్ళిపోయామండి. పాపం పిల్లని కూడా నడిపించేసామన్నమాట. ఇంకా లక్కీగా ఏంటంటే అది ఎత్తుకోమని ఎక్కడా కూడా మారం చేయలేదు, మాతో పాటు నడిచి వచ్చేసింది. మా కాలేజ్కి రావడానికంటే నడిచి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అయిపోయేదండి. ఆ పాత రోజులన్నీ గుర్తుకొస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు ఫ్రెండ్స్తో జాలీగా అలా కబుర్లు చెప్పుకుంటూ ఈ రోడ్లంటే నడుచుకుని వెళ్ళేవాళ్ళం. ఇప్పుడైతే సిమెంట్ రోడ్లు వచ్చేసాయి, కానీ మేము వచ్చేటప్పుడు అయితే డిగ్రీ చదివినప్పుడు ఇంటర్ చదివినప్పుడు అయితే కంకర రోడ్డు అండి, చాలా బురద బురద కింద ఉండిపోయేది. ఇప్పుడైతే చాలా డెవలప్ అయిపోయిందండి. ఓయ్, మార్పులు అంటే మామూలుగా రాలేదు మరి. చక్కగా పక్కగా సిమెంట్ రోడ్లన్నీ వచ్చేసాయా, చుట్టూ గ్రీనరీ కూడా బాగా పెరిగిపోయిందండి. ఇదంతా డంపింగ్ యార్డ్ ఉండేదన్నమాట. ఈ డంపింగ్ యార్డ్ తీసేయండి కాలేజ్ పక్కన ఏంటని మా కాలేజీ యాజమాన్యంతో పాటు స్టూడెంట్స్ అందరం కలిపి చాలా పెద్ద ధర్నాలు అయితే చేసేసామండి. ఇప్పుడైతే ఆ డంపింగ్ యార్డ్ లేదులేండి, తీసేశారు. చూసారా మరి? ఇదిగోండి ఇంకా డంపింగ్ యార్డ్ ఆనవాళ్ళు పక్కన పోలేదులేండి, ఇంకా కొద్ది కొద్దిగా చెత్త ఉంది. ఆ డంపింగ్ యార్డ్ వలన స్టూడెంట్స్ నడవడానికి ఊపిరి పీల్చుకుంటా కూడా ఇబ్బంది అయిపోయేదండి. ఇప్పుడైతే చాలా నీట్గా చేసేసారండి. ఓయ్ చూసారా, ఇది కూడా ఎక్స్టెండ్ చేశారు. మరి ఏమన్నా కన్స్ట్రక్ట్ చేస్తారో ఏంటో తెలియదు కానీ ఇదిగోండి రోడ్లు అవి పక్కగా వేసేసారనమాట. ఇదేంటి కాలేజ్ అని చెప్పేసి రోడ్లు చూపిస్తుంది అనుకోకండి. మరి రోడ్ల నడుస్తూ కుళ్ళు జోకులు వేసుకుంటూ ఫ్రెండ్స్తో పక్క పక్క నవ్వుల రోజులు ఎన్నెన్నో ఉన్నాయండి. ఆ రోజులన్నీ గుర్తుకొచ్చేసి రోడ్లు కూడా చూపించేస్తున్నాను అనమాట మీకు.
ఇంతకీ మేము ఐదుగురు ఫ్రెండ్స్ అనుకోండి, ముగ్గురికి నలుగురికి సైకిళ్ళు ఉన్నా చక్కగా నడుచుకుంటూ కాలక్షేపంగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ, అబ్బా కడుపుబ్బా నవ్వుకున్న రోజులు ఆ రోజులండి. నవ్వుకుంటూ చక్కగా కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళేవాళ్ళం అన్నమాట. ఎంతమందికి సైకిళ్ళు ఉన్నా మా సెంటర్ వచ్చేదాకా నలుగురు ఐదుగురు కూడా ఆ సైకిల్ నడిపించుకుంటూ చక్కగా నవ్వుకుంటూ వెళ్ళేవాళ్ళమండి. ఇదిగోండి కాలేజ్. మరి అబ్బాయి ఈ కాలేజీ ఎలా ఉండేది అనుకుంటున్నారు? పిక్స్ పెడతాను ఒక సైడు చూసేయండి. మరి ఇప్పుడు ఎంత చక్కగా మార్చేశారు అనుకుంటున్నారు? అందులోనూ మనకి ఇష్టమైన మొక్కలను అయితే మంచిగా పెంచేస్తున్నారండి. ఓయ్, చాలా అంటే చాలా మారిపోయింది. అబ్బా కలర్ కూడా మార్చేశారండి. ఇదిగోండి ఇది ఈ ఫోటోలో చూసారా, ఇలా ఉండే కాలేజీని ఇలా మార్చేశారనమాట. మరి మార్పు సహజమే కదండి. ఆ మార్పుని మీకు చూపించేద్దామని. ఇవన్నీ కూడా మా క్లాస్ రూమ్స్ అండి. మరి క్లాస్ రూమ్లోకి వెళ్దామంటే డోర్లు వేసేస్తున్నాయి, సమ్మర్ కదా. సర్లేండి ఇంకెవరు లేరులేండి. ఇదిగోండి కాలేజ్ వ్యూ మొత్తం చూసేయండి. చూసేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ మేము ఇక్కడికి వచ్చేసి ఫొటోస్ అంటే తీసుకున్నాం. ఇంతకే వచ్చిన పని అయిందా లేదా అంటారేమో అండి, అయిపోయిందండి. టీసీ తీసేసుకుని ఓడీ తీసేసుకున్న తర్వాత చక్కగా ల్యాండ్లోకి వెళ్ళి చెల్లి నేను మా పాప మొత్తం ముగ్గురం కలిపి చక్కగా స్టిల్స్ అయితే దిగేసామండి. చూసారా మరి కాలేజీ మీకు తెలుసా అండి? తెలిస్తే కామెంట్ చేయండి. మీరు కూడా అక్కడ చదివినట్లయితే చక్కగా లైక్ చేసేయండి. వీడియో నచ్చితే షేర్ చేయండి. బాయ్.